చెందిన వెంకటేష్ అనే వ్యక్తి, ఇతను ఒక బిజినెస్ మ్యాన్, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటాడు. ఇతనికి ఏప్రిల్ 14 తారీఖున ఒక ఫేస్బుక్లో ప్రశాంత్ అనే అమ్మాయి పరిచయం ఏర్పడింది. ఈ పరిచయంలో భాగంగా ఆమె తన వాట్సాప్ నంబర్ నుంచి కూడా ఇతనికి మెసేజ్లు పెడుతూ చాట్ చేయడం జరిగింది. ఇతని విషయాలన్నీ ఆమె చాటింగ్ ద్వారా తెలుసుకునగా అతను ఒక వ్యాపారం చేస్తున్నాడని తెలుసుకొని ఆమె ఒక జీబీసీ గోల్డ్ బ్లాక్ చైన్ అనేది ఒక యాప్ అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తే కనుక ప్రాఫిట్ ఎక్కువ వస్తుందని చెప్పేసి ఈయనకు చెప్పడం జరిగింది. ఈమె ఈ జీబీసీ యాప్ను వాట్సాప్ ద్వారా ఇతనికి వాట్సాప్ చేయడం జరిగింది. అతను వాట్సాప్లో డౌన్లోడ్ చేసుకొని అతను ఫస్ట్గా ఒక 50,000 రూపాయలని ఇన్వెస్ట్ చేశాడు. ఈ ఒక 50,000 ఇన్వెస్ట్ చేసిన తర్వాత 15 డేస్లోనే ఒక 20,000 ప్రాఫిట్ వచ్చినట్టుగా అతనికి ఆ అకౌంట్లో చూపించడం జరిగింది. తర్వాత ఇతనికి ఈ ప్రాఫిట్ బాగుందని చెప్పేసి ఇతను 3,50,000 రూపీస్ మే 9వ తారీఖు 2025 రోజు ఈ అకౌంట్లో ఇన్వెస్ట్ చేయడం జరిగింది. ఈ 3,50,000 రూపాయలు 50 డేస్లోనే 34 ల్యాక్స్ రూపీస్ మీకు క్రెడిట్ అయినాయని చెప్పేసి అతని అకౌంట్లో చూపించడం జరిగింది. ఇది 34 ల్యాక్ రూపీస్ ఇది విత్డ్రా చేసుకున్నామని చెప్పేసి ఆమెకి మెసేజ్ పెట్టాడు. మెసేజ్ పెడితే ఆమె ఏం చెప్పిందంటే 15 ల్యాక్ రూపీస్ మనం ట్యాక్స్ పే చేస్తే కనుక అమౌంట్ రిలీజ్ అవుతుంది, లేకపోతే రిలీజ్ కాదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇతనికి మళ్ళీ 4,50,000 రూపీస్ అతను అకౌంట్లోకి పంపించాడు. ఈ ఇన్వెస్ట్ దీంట్లోనే పెట్టిన తర్వాత ఆమె అక్కడి నుంచి రెస్పాండ్ అవ్వట్లేదు, ఆ ప్రశాంత్ అనే ఆమె. తర్వాత ఆమెకు కాల్ చేస్తుంటే బ్లాక్లు పెట్టడం జరిగింది, మెసేజ్ చాట్ చేస్తే బ్లాక్లు పెట్టడం జరిగింది. ఇతను మోసపోయినా అని చెప్పేసి మన శాంతినగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరుగుతుంది. దీని మీద కేసు రిజిస్టర్ చేసినాము. ఇప్పుడు ఈ ప్రశాంతి ఫోన్ నంబర్ ఆధారంగా ప్లస్ ఈ అకౌంట్ డీటెయిల్స్, ఏ అకౌంట్కు అమౌంట్ మనీ ట్రాన్స్ఫర్ అనేది మొత్తం అంతా ఇన్వెస్టిగేషన్లో ద్వారా తీసుకొని వీళ్ళని ట్రేస్ అవుట్ అయితే చేస్తాము. ఇంకొకటి ముఖ్య గమనిక ఏంటంటే ఈ మధ్యన సైబర్ నేరాలు బాగా పెరుగుతున్నాయి. దయచేసి సైబర్ నేరాలు వాళ్ళ వలలో పడకండి. ఏది గుర్తు తెలియని అకౌంట్లో ఇవి యాప్స్ కానీ ట్రేడింగ్ యాప్స్ కానీ తెలియకుండా మీరు ఎట్టి పరిస్థితుల్లో దాంట్లో అమౌంట్ ఇన్వెస్ట్ చేయకండి. అమౌంట్ ఇన్వెస్ట్ చేసి అనవసరంగా ఇది మీ డబ్బులు పోగొట్టుకోకండి. Thank you.